హలో అండి, welcome to Mana amaravati. Mana amaravati channel ద్వారా మన అమరావతిలో, మన రాజధానిలో ఏం పనులు జరుగుతుంది ఏంటి అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే మన ఛానల్ ద్వారా మీకు చూపించడం అయితే జరిగిద్ది అనమాట. దానిలో భాగంగా ఇప్పుడైతే మనం సీఎం గారి ఇంటి పక్కనే ఉన్న N10 రోడ్లో అయితే ఉన్నామండి. ఆ N10 రోడ్డుకి సంబంధించి మీరు ఈ మార్పులు గమనించవచ్చు. ఒక నెలలో చాలా అయితే చాలా అంటే చాలా మారిందండి. మనం ఇదే వీడియో ఒక నెల కింద చూసాం, చేసాం కూడా. మన ఛానల్లో కూడా ఉంది, వెళ్ళి చూడని వాళ్ళు ఎవరు ఉంటే ఒకసారి చూడండి. N10 road అనగానే వచ్చిందండి. ఇది మనకి 13.600 కిలోమీటర్లు పొడవైతే ఉండిద్ది అనమాట. ఉద్దండరాయనపాలెం దగ్గర నుంచి నిడమర్రు వరకు అయితే ఉండిద్దండి. దీనికి మొత్తం ఖర్చు, ఈ రోడ్డు యొక్క ఖర్చు వచ్చేసి 605 కోట్లు అండి. ఒకసారి ఎవరన్నా చూడకపోతే మన ఛానల్లో డీటెయిల్గా వీడియో అయితే ఉంది, చూడండి. ఇప్పుడైతే ఈ వర్క్స్ అనేది మెయిన్గా నేను చూపిస్తా అండి. చూస్తున్నారు కదండి, ముందు వైపు ఈ డ్రైనేజీకి సంబంధించి డక్స్ అనే నిర్మాణం అనేది చాలా వరకు అయితే జరగడాన్ని అయితే మీరు గమనించవచ్చు. ఈ రోడ్డు మొత్తం దగ్గర దగ్గర మనకి ఈ విట్ ఏపీ యూనివర్సిటీ ఏదైతే ఉందో అక్కడ నుంచి ఈ డక్స్ నిర్మాణం అనేది ఇక్కడ వరకు అయితే పూర్తయిపోయిందండి. మనం దాదాపు ఇది E6 N10 junction road వరకు అయితే చాలా త్వరగానే పూర్తయిపోయింది. అలాగే ఇదే రోడ్డుకి పాలవాగు మీద బ్రిడ్జి నిర్మాణం అనేది జరుగుతుందండి. అది నేను ఇంకోసారి వీడియోలో అయితే చూపిస్తాను. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుగా నేను తీసుకొస్తున్నాను అండి. ఎండ లేదు వాన లేదు, ప్రతిదీ కష్టపడి అయితే చేస్తున్నాను అనమాట. మీరైతే సపోర్ట్ చేయాలి మన ఛానల్కి. అది కూడా మన అమరావతికి సంబంధించిన వర్క్సే నేనైతే పెడతాను అనమాట. ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే మన ఛానల్కి ఒక్క సబ్స్క్రైబ్ మాత్రమే చేసుకోండి, మనకి చాలా పెద్ద సపోర్ట్ అండి అదే. చూస్తున్నారు కదండి, ఇవన్నీ ఒక 2 నెలల క్రితమే నిర్మించారనమాట. మనకి రైట్ సైడ్ వచ్చేసి. కానీ ఇక్కడ కొంచెం ముందు నుంచి ఇంకా పెండింగ్ అనేది ఉందండి. పెండింగ్ దానికి సంబంధించి కూడా వర్క్స్ చాలా స్పీడ్గా ఈ భారీ యంత్రాలతో చేస్తున్నారనమాట. ఈ జేసీబీలు కూడా ఒకే చోట 3-4 ఉండడాన్ని అయితే మీరు గమనించవచ్చు. ముందు వైపు చాలా స్పీడప్ అయితే చేశారండి వర్క్స్ అయితే. చూడొచ్చు మీరు ముందు ఇక్కడ. అది కాక కరెక్ట్గా అంటే లెవెల్లో ఉండేటట్టుగా కరెక్ట్గా అయితే చూస్తున్నారనమాట మొత్తం. చూస్తున్నారు కదండి, చాలా లోతుగా అయితే తవ్వుతున్నారనమాట. అక్కడ చూడొచ్చు ముందు ఆ డ్రైనేజీ ఆ డక్స్కి సంబంధించి తవ్వే దానిలోనే ఒక జేసీబీ అయితే ఉందండి. అది నేను అటువైపు వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి చూడొచ్చు, ఈ మార్కింగ్లు అనేవి చేస్తున్నారు. రోడ్డు కరెక్ట్గా ఉండేటట్టు అయితే చూస్తున్నారనమాట.
చూస్తున్నారు కదండి, ముందు వైపు ఎంత లోతుగా తవ్వుతున్నారో. పైన అటువైపు ఒక జేసీబీ, లోపల డౌన్లో ఒక జేసీబీ, అలాగే పైన ఇది చూడొచ్చు లాంగ్ టైల్ జేసీబీ అన్నమాట. అంటే కొంచెం లాంగ్లో నుంచి వేసిన మట్టిని తీసి పైకి పోయడానికి చాలా లోతుగా చేస్తున్నారండి డ్రైనేజెస్. కొన్ని కొన్ని ఉన్నాయంటే ఈ సిరీస్కి సంబంధించిన రోడ్డుకి సంబంధించి డ్రైనేజీ డెక్స్ ఇవన్నీ కొంచెం చిన్నగానే ఉన్నాయండి. ఈ ఎన్ సిరీస్కి సంబంధించిన దానిలో నిర్మిస్తున్న ఈ డ్రైనేజీ డెక్స్ అయితే కొంచెం భారీగా అయితే నిర్మిస్తున్నారనమాట. చూడొచ్చు, వర్కర్తో చాలా హడావుడిగా అయితే ఉందండి. నేను అలాగే సీఎం గారి హౌస్ కూడా ఎలా ఉంది ఏంటనేది కూడా నేను చూపిస్తాను ఇదే వీడియోలో. మనం ఈ వీడియోలు తీసి పెట్టడం కోసం మనం దగ్గర దగ్గర 40 కిలోమీటర్స్ అలాగే 50 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాల్సి వస్తుందండి. అందుకని మన ఛానల్కి సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరైతే సబ్స్క్రైబ్ ఒకటే కదండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. మీరు ఎక్కడున్నా కానీ మనం పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చిద్దనమాట. చూస్తున్నారు కదండి. అలాగే ఈ డ్రైనేజీ డక్స్ వర్క్ జరగడంతో పాటు ఈ రోడ్డుకు సంబంధించిన పనులు కూడా చాలా స్పీడప్ అయితే చేశారు. ముందు వైపు చూడొచ్చు మీరు, రోడ్ రోలర్ని గమనించవచ్చు. అది నేను చూపిస్తా అటువైపు వెళ్ళి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కింద ఫ్లోరింగ్ వేయడం కోసం అయితే ఈ ఇసుక మొత్తాన్ని, ఇసుక లేయర్ని అయితే పోసారనమాట. ఇదిగోండి చూడొచ్చు, జేసీబీ ఎంత హైట్ మీదకి తీసి వేస్తున్నారు
అరే గోపిక, ఏమైంది అనుకుంటున్నావు? కామెడీ. నేను ఆ చెప్పింది మొత్తం రికార్డ్ అవ్వాలా? మైక్ ఆన్ చేయడం మర్చిపోయా, ఇది ఆన్ చేసుకున్నా. సర్లే లవడాలు వచ్చిరా దింగింది, ఇంకా తిట్టింగా వాయిస్ చెప్పుకొస్తే కాస్తున్నాను.
చూడొచ్చు. లాంగ్ టైల్ అండి అది జేసీబీ. చూస్తున్నారు కదండి, పనులైతే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. ఇంకా ముందు వైపు కూడా ఇంకా మనకి యూట్యూబ్ ద్వారా వచ్చే రెవెన్యూ అయితే జనరేట్ అయితే అవ్వలేదండి.
ఇంకా దానికోసమే వెయిటింగ్ అనమాట. వస్తే మాత్రం కన్ఫామ్గా నేను చెప్తానండి, మన ఛానల్ ద్వారా మనకి ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది ఏంటి అనేది. చూడొచ్చండి ముందు వైపు ఇక్కడ పైనుండి ఒక జేసీబీ అనేది ఫస్ట్ ఈ లైనప్ అనేది తవ్వుకుంటా వెళ్తుంది అనమాట. దాని తర్వాత ఇంకా డౌన్గా తవ్వడం కోసం అక్కడ చూసాం కదండి మనం జేసీబీ. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ రోడ్డుకి సంబంధించి స్ట్రాంగ్గా ఉండేందుకు ఇలాగా ముందు ఈ బాగా గట్టిగా అదిమే పట్టే దాన్ని సెట్ చేశారనమాట రోడ్ రోలర్కి. చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడ నుంచి వస్తే మనకి సీఎం గారి ఇల్లు కనిపిస్తుంది చూసారా. ఇదే అండి సీఎం గారి హౌస్ అయితే. చూడొచ్చు ఈ 6 నెలల్లో ఎంత మారింది ఏంటి అనేది నేను ప్రతి ఒక్క డీటెయిల్గా మెన్షన్ చేసి వీడియో అనేది చేస్తున్నా అండి. ఇక్కడ చూడొచ్చండి ఈ డ్రైనేజ్ సంబంధించి రాడ్ బెండింగ్ వర్క్స్ అవి అయితే చేసుకుంటున్నారనమాట. అలాగే సీఎం గారి హౌస్ చూడొచ్చు, ఇక్కడ నుంచి చాలా క్లియర్గా కనిపిస్తుంది.
వేసుకుంటావా మరి? వేసుకుంటావా?
చాలా పెద్ద ఇల్లు అండి, దగ్గర దగ్గర 3 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారనమాట.
ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి పనులు అయితే ఎలా జరుగుతున్నాయో.
సీఎం గారి ఇంటి పక్కనే అండి ఇది వచ్చేసి.
చాలా గోదావరికి అయితే ఈ యూటర్న్ రోడ్డుకి సంబంధించి డ్రైనేజీ పనులు జరుగుతుంది అనమాట.
ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. మన ముందు వచ్చేసి పవర్ సప్లయింగ్ డక్ అనమాట.
ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి.
చాలా పెద్ద డక్స్ అండి ఇవి. చూడొచ్చు లైన్గా వర్క్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి అన్నమాట. ఇటువైపు రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి, ప్లస్ ఇటువైపు డ్రైన్ వర్క్స్ జరుగుతున్నాయి. మీరే చూడొచ్చు. ఈ స్లాబ్ పోయడం కోసం రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు.
రోడ్ అయితే వచ్చింది అయ్యా ఇందాక ఎక్క దెంగి తీసి దెంగాను.
ఇక్కడ నుండి చూడండి ఒకసారి సీఎం గారి ఇల్లు చూస్తున్నారు కదండి.
వెళ్దామా?
రోడ్డుకి ఇరుపక్కల కూడా ఈ డక్స్ నిర్మాణం కోసం తవ్వుతున్నారనమాట. మనం అక్కడ కూడా చూసాం, ఒక సైడ్ అయితే ఆల్రెడీ నిర్మించేస్తున్నారు, ఇంకో సైడ్ అనేది తవ్వుతున్నారు. ఇది వచ్చేసి E6 రోడ్లో జరుగుతున్న పనులండి ఇవి. ఎక్కడెక్కడైతే ఈ బ్యాలెన్స్ ఉన్నాయో అక్కడ పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట.
హైకోర్టు దగ్గర.
E6 రోడ్లో కూడా చాలా వరకు ఈ డ్రైన్ డెక్స్ అయితే నిర్మించేశారండి. చూడొచ్చు ముందు వైపు ఎక్కడైతే బ్యాలెన్స్ ఉన్నాయో అక్కడ జరుగుతున్నాయి ఈ పనులు.
E6 road సంబంధించి డ్రైనేజీ పనులు జరుగుతున్నాయి
ఇదే అండి మన వీడియో. మరి మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. మేము వీడియో పెట్టినా ముందుగా.